లోపల లోపల అందరూ లేదు.
मदीना तय्यबा की हाज़िरी नसीब अता फरमा। मौला ताला हम सबको ईमान मौला अपनी बारगाह में कबूल फरमा। कमा क़ाल अल्लाहु तबारक व तआला फ़ी शान।
सदका दो ख्वाजा पिया का, सदका दो कुल्लो।
वसल्लम। मौला ताला तेरे साथ हम सबों ने मिलकर सलात सलाम की नज़्म अक़ीदत पेश की। मौला अपनी बारगाह में कबूल फरमा, कसरत के साथ दुरूद अता फरमा, घरों में सलामत का बोल बाला अता फरमा, मदीना तय्यबा की हाज़िरी नसीब अता फरमा। मौला ताला हम सबों को ईमान मौला अपनी बारगाह में कबूल फरमा। कमा क़ाल अल्लाहु तबारक व तआला फ़ी शान यसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लू अलैहि व सल्लिमू तस्लीमा।
మరి ఈరోజు రంజాన్ సందర్భంగా మరి 1 టౌన్ 2 టౌన్లో మరి మసీదుల్లో ప్రార్థనలో పాల్గొనడం జరిగింది. మరి ఏదైతే ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ మాసం అత్యంతమైన ప్రాధాన్యత ఉంది. ఈ పండుగని ముస్లిం సోదరులందరూ కూడా అత్యంత దీక్షతో ఈ నల్లాల పాటు కూడా ఉపవాసం ఉంటూ ప్రజలకి మంచి జరగాలి అనే ఉద్దేశంతో మరి అనేక కార్యక్రమాలు ఇఫ్తార్ విందులు పెట్టి మరి ప్రజలకు సాయపడాలనే గుణాన్ని కూడా వాళ్ళందరూ కూడా చాటి చెప్పడం జరిగింది. అనేక ఇఫ్తార్ విందుల్లో కూడా మేము కూడా పాల్గొన్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈరోజు రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఎప్పుడు కూడా మేము ఏదైతే ఐకమత్యంతో ఉన్నామో, ఒక సోదర భావంతో ఉన్నామో, ఇదివరకు ఉన్నాం, ఇప్పుడు ఉన్నాం, ముందు ముందు ఉంటాం. తప్పనిసరిగా వాళ్ళ సహకారం మాకు కావాలి, మా సహకారం ఎప్పుడు వాళ్ళకు ఉంటుంది. తప్పనిసరిగా అన్నదమ్ముల్లాగానే ఎల్లప్పుడూ కూడా కొనసాగుతామని సందర్భంగా తెలియజేస్తూ మరి ముస్లిం సోదరులందరినీ కూడా ఈ రంజాన్ పండుగని ఆస్వాదించి ప్రజలందరికీ మేలు చేసే విధంగా అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.